పర్యావరణహితంగా జీవించండి, ప్రకృతి వనరులను కాపాడండి అని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు. శనివారం నాడు విశాఖ నగరంలోని చినవాల్టేర్ జీవీఎంసీ ప్రాథమిక పాఠశాలలో ఎకో వైజాగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి విద్యార్థి తాము మామిడి, సపోటా, సీతాఫలం, నేరేడు వంటి ఫలాలను ఆరగించిన తరువాత ఆ విత్తనాలను ఆరబెట్టి వర్షాలు కురిసే సమయంలో కొండ మీద, ఇతరత్ర మైదాన ప్రాంతాల్లో, రహదారుల పక్కన ఆ విత్తనాలను జల్లి మొక్కలు వచ్చేలా చేయాలని సూచించారు. చినవాల్టేర్ స్కూల్ హెచ్ఎం వనిత మాట్లాడుతూ విద్యార్థులు తమ తల్లిదండ్రులకు ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలని చెప్పాలని పేర్కొన్నారు. పర్యావరణ హితంగా జీవించాలని సూచించారు. ఎకో వైజాగ్ను జయప్రదం చేయాలని కోరారు. ప్రతి విద్యార్థి తమ ఇంటి వద్ద కూరగాయ పంటలు ప్రకృతి ఆధారంగా పండించుకోవాలని సూచించారు. పక్షులకు నీరు, ఆహారం అందుబాటులో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ సోషల్ వర్క్ విద్యార్థులు భరద్వాజ్ కుమార్, వెంకటరమణ, రాజేశ్వరి, సూర్యనారాయణ తదితరులు మాట్లాడారు. Spoorthi news, Visakha city.
విత్తనాలను ఆరబెట్టి దాయండి. విత్తనాలను వర్షం కురియగానే నాటండి. వృధా చేయవద్దు. ప్రతి విత్తనం మొక్కై మొలకెత్తాలి. మనకు, మన తర్వాత తరాలకు మంచి ఫలాలను, ఫలితాలను అందించాలి. ఇందుకు అందరూ కృషి చేయాలి.
పేరు వనిత. నేను జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ వాల్టేర్ 2లో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇకో వైజాగ్ గురించి ముఖ్యంగా 5 అంశాల్లో చర్చిస్తున్నారు. Eco clean, eco green, eco blue, no plastic, అలాగే జీరో పొల్యూషన్ గురించి పిల్లల్లో అవగాహన పెంపొందించాలి. ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలి. అలాగే నీటి వనరులను మనం పొదుపుగా వాడుకొని మన భావితరాలకి మనం మంచి భవిష్యత్తుని అందించాలి. అలాగే మనం ప్లాస్టిక్ వాడకాన్ని కూడా నిషేధించాలి. 3R process ద్వారా మనకి పిల్లల్లో ప్లాస్టిక్ వేస్ట్ మనం తగ్గిస్తే మన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. అలాగే air pollution, water pollution, soil pollution కూడా మనం పర్యావరణాన్ని, వనరులను కాపాడుకొని మన భావితరాలకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రీన్ క్లైమేట్ టీం వారికి మా స్కూల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
I'm studying fifth class. నేను జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ వాల్తేర్ 2. చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడుకోండి. చెట్లు మనకి పూలు, పళ్ళు, గాలి, నీడ అన్నీ ఇస్తాయి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. Thank you.
Sai Satvika, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ వాల్తేర్ 2. అందరూ ట్రాఫిక్ నియమాలను పాటించాలి. రోడ్లపై ప్రయాణించేటప్పుడు ఎడం పక్కనే ప్రయాణించాలి. సీట్ బెల్ట్ లేదా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. Thank you.
అండి, అడవుల నుంచి
అడవుల నుంచి వైద్య మందులు వస్తాయి. అడవుల నుంచి వర్షాలు పడతాయి. అడవులలో పువ్వులు, పళ్ళు, అనేక రకాల మందులు లభిస్తాయి.
కులగణన చేపట్టడం వైసీపీ దురాలోచనలకు నిదర్శనమని జనసేన నేత గురానాయులు మండిపడ్డారు. శనివారం నాడు విజయనగరంలో తన ఛాంబర్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో చేపడుతున్న బీసీ కులాల గణన కేవలం ఎన్నికల ఎత్తుగడలో కనిపిస్తుందని ఆరోపించారు. ప్రభుత్వం సేకరించే బీసీ కులాల జాబితా వివరాలను కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తిస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్నికల సంఘం నిర్దిష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇతర ఆర్థిక అంశాలతో కులగణనకు ముడిపెట్టకూడదని ఆయన సూచించారు. spoorthinews, Vizianagaram.
అందరికీ నమస్కారం. కుల గణన కార్యక్రమం ఈ వైసీపీ నాయకులందరూ కూడా ఒక దురాలోచనతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కుల గణన ఏదైతే ఉందో మరి ఇన్నాళ్ళు వీళ్ళు పడుకున్నారా, ఇది చేయకుండా అనే విషయం ఒకటి అనుమానం వస్తుంది. ఎన్నికల దగ్గర ఉన్నాయనేసి తెలుసుకొని ఈ టైంలో ఏదో ఒక దురాలోచన చేయాలన్న ఆలోచనతోటే ఇదంతా కూడా చేస్తున్నారని చెప్పేసి, ఇదేదో ప్లానింగ్ అని చెప్పేసి అర్థమవుతూ ఉంది. ఏదైతే వీళ్ళు ఈ కులగణన చేస్తున్నారో దీనికి కేంద్ర ప్రభుత్వం కానీ అది ఎన్నికల సంఘం కానీ వత్తాసు పలికినట్టు ఎక్కడా కూడా లేదు. అంతేకాకుండా అసలు కులగణన చేస్తున్నప్పుడు ఒకరి తాలూకా ఆదాయ వివరాలు, భూమికి సంబంధించిన వివరాలు కూడా ఎందుకు సేకరిస్తున్నారు? దీనికి పథకాలకు ఎందుకు లింక్ పెడుతున్నారు? మీరు కానీ సేకరించకపోతే పథకాలు మీకు రావు అని చెప్పేసి ఎందుకు బెదిరిస్తున్నారు ఈ వైసీపీ నాయకులు? వారు కరెక్ట్గా చెప్పగలరా? అంతేకాకుండా మీరు చేస్తున్నదే రాజ్యాంగ వ్యతిరేకమైన కార్యక్రమం చేస్తూ అసలు వాలంటీర్లని కులగణన దీనికి పెట్టడం ఏంటి? దానికంటూ సెపరేట్ మనుషులు ఉంటారు కదా, అంటే వాళ్ళతో చేయిస్తున్నారని అంటే మీరు ఏదో దుర్బుద్ధితో ఉన్నారనే విషయం అర్థమవుతుంది. అసలు వాళ్ళకి ఏ అర్హత ఉందని చెప్పేసి ఈ కులగణన వాళ్ళకి అప్పచెప్తారు? వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పుడు చేస్తున్నవే తప్పులన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మారకపోతే మిమ్మల్ని ఎవరు చేయలేరు. ఎందుకంటే ఇది ఏదైతే మీరు ఈ సేకరిస్తున్నారో ఇది వ్యక్తిగత భద్రతకి భంగం కలిగించే విషయం ఇది.
Please like, share, subscribe our channel.